అసలు ఈ వెన్ను నొప్పి, నడుము నొప్పి ఎందుకు వస్తుంది, అది శాశ్వతంగా తగ్గడానికి ఎట్లాంటి పరిష్కార మార్గాలు ఉన్నాయి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కొంత వీడియో లెంతీగా ఉన్నా మీరు ప్రశాంతంగా ఉన్న టైంలో చూడండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ మనం గమనించినట్టయితే చాలామంది సఫర్ అయ్యేటువంటి ఇష్యూ వచ్చేసి, మీరు ఇక్కడ ఈ ఏరియాలో నొప్పి రావచ్చు, ఒక పాయింట్లో నొప్పి ఉండొచ్చు, లేదు ఒక పాయింట్లో ఇక్కడైనా ఉండొచ్చు, లేదు ఒక పాయింట్లో ఇక్కడైనా ఉండొచ్చు. కొందరిలో ఎక్కువసేపు కూర్చున్నప్పుడు నమ్నెస్ అనేది కంప్లీట్గా ఈ ఏరియాలో వస్తూ ఉంటుంది. దీనికి సంబంధించి దీన్ని అంతా కూడా మనం నడుము నొప్పి అంటాము. ఓకేనా? అట్లాగే కొంతమందికి ఏంటంటే ఈ పై ఏరియాలో నొప్పి వస్తూ ఉంటుంది, దీన్ని మనం వెన్ను నొప్పి అంటాం. అంటే ఈ థొరాసిక్ వర్టబ్రా తర్వాత లంబార్ వర్టబ్రా కనెక్టివిటీ ఏరియాలో ఇక్కడ కూడా పెయిన్ అనేది వస్తూ ఉంటుంది అన్నమాట. బట్ 90% కేసెస్లలో మనకు ఈ ఏరియానే ఎక్కువగా నొప్పి వచ్చేటువంటి ఏరియా.